ఇవాళ మనకు తెలియకుండానే మన చాప కింద నీరులాగా మారి ఇవాళ మన వ్యవస్థను ఏ విధంగా కూలగొడుతున్నారంటే, తెలంగాణలో ఎక్కడ వ్యాపారం చేయాలన్నా మనందరికీ కూడా తెలుసు. ఒక 2 నెలలో 3 నెలలో అడ్వాన్స్ ఇస్తాం షాపులకి. ఇచ్చి మన వ్యాపారాన్ని మొదలు పెడితే మొత్తంగా ఒక 2-3 లక్షలలో మన వ్యాపారాన్ని ఘనంగా మొదలు పెట్టవచ్చు. ఆ 2-3 లక్షలతో ఎంతో కొంత లాభాలతో మనందరం కూడా బతికే పరిస్థితి ఉన్నా, ఇలా వ్యాపారం మార్వాడి వ్యవస్థ వచ్చిన తర్వాత, సంవత్సరానికి సరిపడా అడ్వాన్స్ వాడికి ఇచ్చిన తర్వాత, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే బిల్డింగ్లు కట్టుకొని రెంట్లకి ఇచ్చేటోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఆశావాదులు, అందరం కూడా ఆశావాదులు. సంవత్సరం రెంట్ అడ్వాన్స్ గా ఇస్తున్నప్పుడు కంపల్సరీ మనోడికి ఎందుకు ఇస్తారు? 2 నెలలు 3 నెలలు అడ్వాన్స్ ఉన్నోడికి ఇయ్యరు. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో ఆఖరికి మనం నిత్యావసర వస్తువులు, తినే వస్తువులు కూడా రేటు కట్టే స్థాయి వల్ల మార్వాడి వ్యవస్థనే ఉంది. మనం తినే నూనెలు, పప్పులు, ఉప్పులు అన్ని కూడా మార్వాడి వ్యవస్థనే కైవసం చేసుకొని మన మీద అజమాయిషీ చెలాయిస్తా ఉంది. వీళ్ళంతా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ డబ్బులు తీసుకోరు, ఎక్కడ కూడా లిక్విడ్ క్యాష్ తీసుకుంటారు. ఇవాళ సుల్తాన్ బజార్ తీసుకోండి, మోంజా మార్కెట్ తీసుకోండి, మలక్పేట్ గంజ్ తీసుకోండి, సికింద్రాబాద్ పాలికా బజార్ తీసుకోండి, కోటి, చార్మినార్ ఈ ఏరియాలలో ఉన్నటువంటి వ్యాపార వ్యవస్థ అంతా కూడా ఒక తుఫాన్ లాగా వీళ్ళంతా కూడా వచ్చి కైవసం చేస్తూ ఉన్నారు. అదే విధంగా గ్రామ స్థాయిలలో కూడా వెళ్ళిపోయారు.